నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే అండి నేను న్యూస్లో చూశానండి ఒకటి. ప్రైవేట్ స్కూల్స్లో చదివించే తల్లిదండ్రులు అందరూ చెప్తున్నారు అనమాట, ఫీజులు చాలా దారుణంగా తీసుకుంటున్నారు, బాదుడే బాదుడు, మేము ఈ ఫీజులు కట్టలేక అప్పులు పాలైపోతున్నాము, ఇల్లు అమ్ముకుంటున్నాము, పొలాలు అమ్ముకుంటున్నాము, చాలా ఎక్కువ తీసేసుకుంటున్నారు కార్పొరేట్ స్కూల్స్లో అని చెప్పేసి చెప్తున్నారండి. అయితే నేను వాళ్ళకి చెప్పేది ఒక్కటేనండి, నాకు అనిపించింది, ఏమండి వాళ్ళు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, లేదంటే రెంట్ తీసుకుంటున్నారు. అలాగే ఏంటంటే జీతాలు ఇవ్వాలి కదండి, వాళ్ళు కూడా స్కూల్ టీచర్స్కి జీతాలు ఇస్తున్నారు. వాళ్ళకి చాలా మెయింటెనెన్స్లు ఎక్కువ ఉంటాయి, ఆయాలు పెట్టుకోవాలి, కార్స్ ఉంటాయి, డ్రైవర్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ వీటి మీద అండి వాళ్ళు ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు, అది కరెక్టేనండి. కాకపోతే అండి మనం మాత్రం చదివి చదివించలేని వాళ్ళు కూడా అప్పుల పాలైపోయి పొలాలు అమ్ముకుని ఎందుకండి చదివించాలి ఆ స్కూల్స్లో? అంతే కదా. వాళ్ళని వాళ్ళ దగ్గర చదివించుతూ మళ్ళీ వాళ్ళని అనడం ఎందుకండి? దాని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? మనకి శుభ్రమైన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నాయి, ఆ గవర్నమెంట్లో కూడా నీట్గానే అన్నీ చే చేపిస్తున్నారు, మీ పిల్లల్ని పంపించండి అని చెప్తున్నారు. కానీ కూలి పని చేసుకునే వాళ్ళు, ఇళ్లలో పనులు చేసుకునే వాళ్ళు, ఇంకా మొత్తం అందరూ కూడా అండి పోటీ అండి. పోటీ ప్రపంచంలో మా పిల్లలు ఎందుకు చదవరు ఇలా అని చెప్పేసి అండి అక్కడే ఆ ప్రైవేట్ స్కూల్స్లోనే వేయాలి, అక్కడే చదువు వస్తుంది, ఇంకా వేరే స్కూల్స్లో ఎక్కడ పెట్టినా చదువు రాదు అన్నట్టు వీళ్ళు చేస్తున్నారు. అవును, అప్పుడు వాళ్ళు అలాగే తీసుకుంటారు ఫీజులు అండి. ఆలోచించుకోవాలి మనం, అవునా కదా అండి? పొలాలు ఎందుకు అమ్మేయాలండి? స్కూల్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మన స్తోమత మనకు తెలుసు. వాళ్ళు బాదుడే బాదుడు అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో అయితే ఇవాళ న్యూస్లో అయితే అండి, ఏంటండి ఇది, బ్యాంక్ వాళ్ళు కూడా రుణాలు ఇస్తున్నారు స్కూల్స్ పిల్లలకి నెల నెల కట్టేలాగా అని చెప్తున్నారు. వీళ్ళకి నెల నెల ఎలా వస్తాయండి? అంతే అప్పులు చేస్తున్నారండి. ఇంకా వీళ్ళేమి పనులు చేసుకునే వాళ్ళకి నెల నెల రావు కదా, వచ్చే వాళ్ళకి సరిపోతాయి ఇంట్లోకి. వాళ్ళందరూ కూడా పిల్లల్ని అక్కడే చదివించాలి. చదువుకునే పిల్లలండి ఎక్కడైనా చదువు వస్తుంది వాళ్ళకి. కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్స్ అండి, ఇంజనీర్స్ అండి, డాక్టర్స్ అండి, అక్కడ చదువుకుని అయ్యారండి. ఇప్పుడు ఈ పోటీ ప్రపంచంలో వచ్చిన తర్వాత అందరూ పోటీ పడిపోతున్నారు ప్రైవేట్ స్కూల్స్లో మా పిల్లల్ని. అదొక ఏంటి, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారంటే ఆ పేరు చెప్పడం వీళ్ళకి గొప్పగా అనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, భోజనాలు పెడుతున్నారు, చక్కగా చదువులు చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇంగ్లీష్ మీడియం కూడా వచ్చింది. ఇంగ్లీష్ మీడియం లేదనే చెప్పేసి చాలామంది అండి ప్రైవేట్ స్కూల్స్లో ఆ ఇంగ్లీష్ కొరకు వేసుకునేవారండి చాలామంది. ఆ విషయం నాకు తెలుసు. మా అప్పుడు ఇంగ్లీష్ ఉండేది కాదండి అసలు, సి సిక్స్త్ క్లాస్లోనే ఉండేదండి ఇంగ్లీష్. అప్పటి వరకు ఇంగ్లీషే ఉండేది కాదు.
పై చదువులు చదవాలంటే ఇంగ్లీష్ అడ్డొచ్చేది. ఇంటర్మీడియట్ నుంచి అండి ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉండాలి అనేవారు. ఈ పల్లెటూరు నుంచి వెళ్ళిన వాళ్ళకి అసలు వచ్చేది కాదు. దాంతో వెనకబడిపోయేవారండి. ఇక్కడ బాగా చదివేవారు, అక్కడికి వెళ్ళేసరికి ఆ పిల్లలతో పోటీ పడలేకపోయేవారు అనమాట. ఓన్లీ ఇంగ్లీష్ దగ్గర అలా ఉండేది అనమాట. తెలివైన వాళ్ళైతే పట్టేసేవారు, కొంచెం వెనకబడే వాళ్ళైతే చదవలేకపోయేవారు అనమాట. ఓ కారణం అంటే ఇంగ్లీషు అదొక్కటే కారణం. కానీ అండి గవర్నమెంట్ స్కూల్ ఎంత హాయిగా ఉంటుందండి. డ్రిల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ఇది ఉంటుందండి, డ్రిల్స్ ఆడిస్తూ ఉండేవారు, ఆటలాడుకోవడానికి గ్రౌండ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ప్రైవేట్ స్కూల్స్లో అవేమి ఉండవండి. ఒక బిల్డింగు, అందులోనే ఇంకా ఓ రుద్దుతూ ఉంటారు అంతే. పిల్లలకు ఒక ఆట ఉండదు, ఒక ముచ్చట ఉండదు, ఏమీ లేదండి. చదువు చదువు చదువు. దాని బదులండి అందరూ ఉన్నవాళ్ళు చదివించుకుంటారండి. మధ్యతరగతి కుటుంబకులు అందరూ కూడా ఆలోచించుకోండి ఒకసారి. ఆలోచించుకుని మామూలు స్కూల్స్లో వేసుకోండి, మీకు డబ్బులు మిగులుతాయి, మీ పిల్లలు మంచి చదువు చదువుకుంటారు, మంచి మంచి ఉద్యోగస్తులు అవుతున్నారండి గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు. ఇప్పుడు బాగున్నాయండి, ఇదివరకట్లో అయితే లేవు. అయినా పంపించడానికి ఒప్పుకోవట్లేదు. మా చుట్టుపక్కల నేను చాలామందిని చూస్తున్నానండి, కూలి పనులండి, వాళ్ళు అక్కడే చదివించాలి. అప్పులు మా పిల్లల్ని చదివించుకుంటామమ్మా, చదివిస్తున్నాము, ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి, పదివేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, ఫీజు కట్టమని మమ్మల్ని మా పిల్లల్ని బయట నుంచో పెట్టారంట. ఎందుకండి అన్ని బాధలు మీకు ఎందుకండి? కాబట్టండి మనం చదువుల విషయంలో కూడా అండి కొంచెం మీరు ఆలోచించండి. అయ్యో మా పిల్లల్ని చదివిస్తుంటే ఈవిడికి ఎందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ అప్పుల పాలైపోతున్నారు. Last one one month back అండి నేను చూశానండి, ఒక అతను ఇద్దరు పిల్లల్ని ముంచేసండి, బకెట్లో ముంచి చంపేశాడు. ఓన్లీ చదువుల గురించే. ఇలా చాలా జరుగుతున్నాయండి. అప్పుల పాలైపోయి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళని చూసాము. డిగ్రీలకి చాలా డబ్బు కట్టేసి పెద్ద పెద్ద చదువులు చదివించేసి హార్ట్ అటాక్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఫీజులు కట్టండి, అప్పులు తీర్చలేక తలుచుకునేసరికి హార్ట్ అటాక్లు వచ్చేస్తుంది. ఆలోచించండి, అందరూ ఒకసారి ఆలోచించండి. వీళ్ళేమో నెల నెల కూడా కట్టేలా ఇస్తారట బ్యాంకులు. చూసారండి, బ్యాంకులు కూడా నెల నెల వచ్చే జీతాలు అందులోంచి కటింగ్ అయ్యేటండి డైరెక్ట్ స్కూల్కి వెళ్ళిపోతాయట. అలా కూడా పెట్టేశారట. కొన్ని స్కూల్స్ అయితే వడ్డీ లేకుండా ఇస్తామని చెప్తున్నారట కొన్ని స్కూల్స్లోకి బ్యాంక్ వాళ్ళు. కొన్ని కొన్ని బ్యాంక్ వాళ్ళు అయితేనండి కొంచెం వడ్డీ తీసుకుంటామని చెప్తున్నారు. ఏమండి మీరు మోసపోయి వెళ్ళిపోయారంటే మాత్రం అంతే సంగతులు అండి. వచ్చే విధానం ఉన్నవాళ్ళు మాత్రమే మీరు అలా చదివించుకోండి. అలాగే బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకోండి. రాని వాళ్ళు మాత్రం మీరు బ్యాంకుల జోలికి వెళ్ళకండి, తర్వాత నరకం చూపిస్తారు వాళ్ళు.
అందుకనండి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఏ ఎందుకు ఇదివరకు ఏమన్నా ఉన్నాయా? వాళ్ళందరూ చదువుకోలేదా? చాలామంది మంచి మంచి చదువులతో పైకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకునండి, నిర్ణయాలు తీసుకోండి, అప్పుల పాలైపోవద్దు. ఇది నేను మీ మంచి గురించి చెప్తున్నాను, ఇంకా మామూలుగా చెప్తున్నానండి. ఇష్టమైన వాళ్ళు మాత్రం ఆలోచించుకోండి ఒక్కసారి. నాకు అనిపించిందండి చెప్పాలని మీకు, నేను చెప్తున్నాను. ఓకేనండి, మీరు కామెంట్లు కామెంట్ రూపంలో రాయండి. అంతే అంతే మీరు చదివించుకుంటున్నారని అదేమీ కాదు, ప్రైవేట్ స్కూల్స్లో వేసుకుని అప్పులు పాలైపోతున్నారని మాత్రమే. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, మీ స్తోమత ఎంతో, మీరెంతో, మీరు కట్టగలరో లేదో, ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు వెళ్ళాలండి. దేనికన్నా వెళ్ళే ముందు ఒక ఐడియా అనేది ఉండాలి, తర్వాతే మనం దాంట్లోకి వెళ్ళాలండి. నాకు అలా అనిపించింది అనమాట, అది నేను మీకు చెప్పాను. మీరు నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనండి, బాయ్.